శ్రీమాత్రే నమః. కొనడానికి సాధ్యం కానిది, అమ్మడానికి అసలే వీలు లేనిది, ఏమిటది ఏమిటది? స్నేహమది, ప్రాణ స్నేహమది. జీవితాలను పెనవేసేది, ద్వేషాలను తుంచేసేది, అందాలను అందించేది, అంతరంగంలో చోటు చూసేది, కోపతాపాలను తరిమేసేది, లోటుపాటులను దాచేసేది, ఏమిటది ఏమిటది? అనుబంధం, అదే తీరని అనుబంధం. పువ్వుల్లో తావిలాంటిది, మబ్బుల్లో మెరుపు లాంటిది, మనసు మనసులో మమతను పెంచి మనిషి జీవితం స్వర్గం చేసేది, ఏమిటది ఏమిటది? రాగమది, అనురాగమది. పంతులు లేకుండానే పాఠం నేర్పేది, హద్దులు దాటి ప్రవాహం చేరి అన్ని వేళలా అమృతం కురిపించేది, ఏమిటది ఏమిటది? అమృత ప్రేమే అది, పవిత్ర ప్రేమే అది. అన్నిటినీ వీటన్నిటినీ కలిపితే అయ్యేదేమిటది ఏమిటది ఏమిటది? మానవత, అదే మనిషిని పెంచే, మనసును ఇనుమడించే మానవత. ఏమిటది ఏమిటది? ఆనందమయం అది, అనురాగమయం అది, ఆనందమయం అది, అనురాగమయం.